ఓబులోనిపల్లి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో జెడ్పీ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ పాల్గొన్నారు. గద్వాల్ నియోజకవర్గం ధరూరు మండల పరిధిలోని ఓబులోనిపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు శ్రీ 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 సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకల్లో మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవంలో అతిథులు, నిర్వాహకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అతిథులను నిర్వాహకులు సన్మానించారు. ఈ సందర్భంగా సరితమ్మ మాట్లాడుతూ భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
చేసుకుంటున్నాను. సంతోషంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మీరు అందరు కళ్యాణం చేసుకున్నారు. ఇదే విధంగా ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఓబులోనిపల్లి గ్రామం మంచిగా ఉండాలి, మీరందరూ చల్లగా ఉండాలి. అంతకన్నా ఏం చెప్పను. మీ ఖచ్చితంగా మీ గ్రామానికి మా ప్రభుత్వం తరఫున, మా తరఫున ఖచ్చితంగా సహకారం ఉంటుంది. మీ అందరి ఆశీర్వాదం మా ప్రభుత్వం మీద ఉండాలి. ప్రభుత్వం నుంచి మీకు చాలా సహకారం అందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి చాలా ఇబ్బందుల పాలైండ్రు. డెఫినెట్గా ఈ ప్రభుత్వంలో మనందరికీ న్యాయం జరుగుతుందన్న నమ్మకం నాకుంది. మీ అందరూ మాతో పాటు ఉంటే డెఫినెట్గా మీకు కావాల్సిన అభివృద్ధి అంతా చేసే బాధ్యత మాదని మరొక్కసారి తెలియజేసుకుంటూ నా తరఫున గ్రామస్తులందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలమ్మ. Thank you. నన్ను కూడా మీ సంతోషంలో భాగస్వామ్యం చేసుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.